Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి యమ్మీ యమ్మీ చేపల పులుసు అండి. చేపల పులుసు అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. చేపలు ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చేపల పులుసు అంటే ఇష్టంగా తింటారు. ఈ చెరువు చేపల పులుసు నేను ఏ విధంగా చేశాను, ఎలా చేస్తే ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మీరు ఎలా చేసారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు. ముందుగా చేపలు చూడండి, బయట నుంచి తీసుకొచ్చారు, బాగు చేయించి తీసుకొచ్చారు. చెరువు చేపలు అనేసరికి చాలా జిగురు ఉంటుంది, నీసు వాసన ఎక్కువగా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే కదా. కానీ ఉప్పు వేసి కాకుండా ఇలా ముందుగానే చేప ముక్కలకి పసుపు వేసేసి పసుపు పట్టించండి. ముక్కలు మొత్తం పసుపు పట్టించేస్తే జిగురు అనేది చాలా ఈజీగా పోతుంది అనమాట. ఉప్పుతో కాకుండా ఇలా పసుపుతో పట్టించడం వల్ల పసుపు ఏమీ అంటుకోదండి, పసుపు స్మెల్ ఏమీ రావు. ముక్కలు చేప ముక్కలు అనేవి నీట్గానే ఉంటాయి. మొత్తం జిగురంతా పోతుంది. ఒక్కసారి కడిగేసరికి మొత్తం జిగురంతా పోతుంది అనమాట. అలా ఉంటుంది పసుపుతో. ఇప్పుడు నీట్గా కడిగేసి ఒక గిన్నెలో పెట్టేద్దామండి అవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి ముక్కలు వేయండి. అలాగే టమాటాలు కూడా ఒక 2 టమాటాలు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసేసి ఇది కూడా పేస్ట్లా చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందామండి ఈ గ్రేవీని. ఇప్పుడు చింతపండు తీసుకోండి, మీకు సరిపడా చింతపండు తీసుకోండి. పులుసుని బట్టి ఒకసారి బాగా కడిగేసిన తర్వాత ఇలా నానబెట్టేసి ఒక పావుగంట సేపు పక్కన పెట్టండి. చూడండి, పావుగంట తర్వాత ఇలా జ్యూస్ తీసేసుకొని ఒక గిన్నెలోనే ఉంచేసుకుందాము. ఇప్పుడు చేపలు మనం ఏ గిన్నెలో అయితే కూర చేస్తున్నామో అదే కళాయి కానీ ఏదైనా గిన్నె ఏదైనా సరే అందులోనే వేసేసుకొని ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసేసుకొని కారం పసుపు వేసుకోండి. కారం అనేది మీ స్పైసీ తగ్గట్టుగా వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఉప్పు కారాలు అనేది మీ ఇష్టం అండి. కరివేపాకు కూడా వేసేసుకుని మొత్తం ముక్కలకి పట్టేలాగా ఇలా కలిపేసుకోండి. చేప ముక్కలకి స్టవ్ వెలిగించకుండానే ఇలా ముందుగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేపల్లో ఉప్పు కారం అనేది కొంచెం ఉంటేనే బాగుంటుందండి, లేదంటే నీసు వాసన వస్తాయి. ఇలా ముక్కలు మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు అలా ఉంచండి. ఒక అరగంట తర్వాత చూడండి, ఇందులో ఆయిల్ వేసుకోండి. మీరు కూరకు సరిపడేంత ఆయిల్ వేసుకుని, పులుసు కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవచ్చు. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి వాటర్ వేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా గరిటతో కలిపేయండి. ఈ విధంగా ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాతే స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక అరగంట సేపు ఇలా పక్కన పెట్టడం వల్ల ఫిష్ అనేది మంచిగా భలే ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు 5 నిమిషాల పాటు మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం మసాలా పొడి అనేది రెడీ చేసుకున్నాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని అందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఆవాలు చిటపటమంటాయి చూడండి, అంటే మనకి ఇవి ఫ్రై అయిపోతున్నాయని. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. చల్లారిపోయిన తర్వాత వెంటనే మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఆల్రెడీ నేను మొన్న చేసిందండి. ఇందులో ఇంకా కొంచెం ఉంటే అది నేను పులుసులో వేసాను అనమాట. ఈ పౌడర్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి, మూత తీసి చూడండి, పులుసు అనేది మరుగుతుంది కదా. ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఈ టైంలో మీరు చెక్ చేసుకోవచ్చు, మీరు వేసిన సాల్ట్ అనేది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే వేసేసుకుందామండి. ఇందులో ఈ పౌడర్ వేస్తే చాలా బాగుంటుందండి. బరకగా కాకుండా మెత్తగా ఉండాలి పౌడర్ అనేది. నేను మొన్న చేసింది ఈరోజు కొంచెం ఇలా వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వండి, ఎక్కువసేపు కాకుండా. ఫిష్ అయితే త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి పులుసు మరగడానికి టైం పడుతుంది. అది చూసుకుంటూ కలుపుకుంటూ ఇలా మధ్య మధ్యలో జస్ట్ ఉడకనివ్వండి. సిమ్లో నెమ్మదిగా ఉడకనివ్వండి. ఆయిల్ అంతా మనకి పైకి వచ్చేస్తుంది. సిమ్లో ఉడికేటప్పుడు చూడండి, ఈ విధంగా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతే అండి. కూర అయితే మాత్రం మంచి స్మెల్తో భలే ఉందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఫిష్ కూడా మంచి టేస్ట్గా ఉంది. చూడండి, ఎక్కడ ఇరిగిపోలేదు. పీస్ అనేది పీసులాగే ఉందన్నమాట. ఇంకా పులుసు కూడా చాలా చిక్కగా ఉంది చూసారా. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందరికీ నచ్చుతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇంక వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.